అటా ఇటా ఎటూ తేల్చుకోలేకపోతున్నారా? పాత దోస్తానా మర్చిపోలేకపోతున్నారా? ప్రత్యర్థితో రాజీ పడలేకపోతున్నారా? ప్రతిపక్షంలో ఉండలేక అధికార పక్షంలో ఇమడలేక ఏం చెయ్యాలో పాలుపోక మౌనాన్ని ఆశ్రయించారా? అసలేంటి గందరగోళం? గద్వాల సంస్థానంలో ఏం జరుగుతోంది? ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి నోరు విప్పరా?
గద్వాల రాజకీయాల్లో ఇప్పటికీ గందరగోళమే కొనసాగుతోంది. ప్రతిపక్షం నుంచి గెలిచి అధికార పక్షంలో చేరిన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మళ్లీ యూటర్న్ తీసుకోవడం, మళ్లీ రెండు రోజుల్లోనే రూటు మార్చి సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడం ఆసక్తికరంగా మారింది. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య తిరుగుతున్న ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రాజకీయంగా అనేక సందేహాలకు తావిస్తున్నారు. రెండు పార్టీల మధ్య దాగుడుమూతలు ఆడుతూ అనుచరులను కూడా కన్ఫ్యూజ్ చేస్తున్నారు. తమ నేత ఏ పార్టీలో ఉన్నది కూడా చెప్పుకోలేక ఆయన సన్నిహితులు సైతం అయోమయంతో గడుపుతున్నారంటున్నారు. గద్వాల ఎమ్మెల్యేగా రెండుసార్లు గెలిచిన బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఇటీవల రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారారు. గత నెలలో బీఆర్ఎస్ ను వీడి congress లో చేరిన ఎమ్మెల్యే రెండు రోజుల క్రితం అసెంబ్లీలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను కలవడం ఆసక్తికరంగా మారింది. ఆ సమయంలో ఎమ్మెల్యే బండ్ల congress లో ఇమడలేకపోతున్నారని, మళ్లీ బీఆర్ఎస్లోకి వచ్చేస్తున్నారని ప్రచారం జరిగింది. ఆయనతో పాటు congress లో చేరిన ఒకరిద్దరు ఎమ్మెల్యేలు సైతం మళ్లీ కారెక్కేందుకు సిద్ధమవుతున్నారని ఊహాగానాలు వినిపించాయి. అయితే ఇలా మళ్లీ గులాబీ గూటికి వస్తున్నారని ప్రచారం జరిగిన ఎమ్మెల్యేలు ఆ ప్రచారాన్ని ఖండించినా గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మాత్రం ఇప్పటి వరకు నోరు విప్పలేదు. ఇదే సమయంలో ఆయనతో మంత్రి జూపల్లి కృష్ణారావు భేటీ అయి ఎమ్మెల్యే congress లోనే కొనసాగుతారు అని ప్రకటించారు. ఇక తాజాగా సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు ఎమ్మెల్యే బండ్ల. కానీ ఆయన ఏ పార్టీలో ఉన్నది స్పష్టంగా చెప్పకపోవడంతో ఇంకా గందరగోళమే కొనసాగుతోంది అంటున్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో పద్నాలుగు స్థానాలకు పన్నెండు చోట్ల congress గెలిచింది. గద్వాల, ఆలంపూర్ ఎమ్మెల్యే స్థానాలను బీఆర్ఎస్ గెలుచుకుంది. ఇక గత నెలలో కారు దిగిన గద్వాల ఎమ్మెల్యే congress కండువా కప్పుకున్నారు. అయితే ఆయన చేరికను గద్వాల congress ఇన్ఛార్జ్ సరిత తిరుపతయ్య అనుచరులు తీవ్రంగా వ్యతిరేకించారు. కానీ cm revanth reddy చొరవతో ఎమ్మెల్యేను congress లో చేర్చుకున్నారు. అయితే ఎమ్మెల్యే congress గూటికి చేరిన తర్వాత ఆయన అనుచరులపై కల్తీకల్లు కేసులు నమోదవడంతో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కింది. తాను అధికార పార్టీలో ఉన్నప్పటికీ తన అనుచరులను కాపాడుకోలేకపోయాను అనే మనస్తాపంతో ఎమ్మెల్యే మళ్లీ బీఆర్ఎస్ కు దగ్గరయ్యే ప్రయత్నం చేసినట్టు టాక్ వినిపిస్తోంది. ఎక్సైజ్ మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా తనకు సహకరించలేదని ఎమ్మెల్యే అసంతృప్తి చెందారు అంటున్నారు.
ఎమ్మెల్యే అసంతృప్తిని తెలుసుకున్న మంత్రి జూపల్లి ఆయనతో ప్రత్యేకంగా సమావేశమై కేసులపై క్లారిటీ ఇచ్చినట్లు చెప్తున్నారు. ఎమ్మెల్యేగా కృష్ణమోహన్ రెడ్డికి ప్రాధాన్యం ఉంటుందని, అనవసరంగా అపోహలు పెట్టుకోవద్దని నచ్చచెప్పిన మంత్రి సీఎం రేవంత్ రెడ్డిని కలవాల్సిందిగా సూచించారని అంటున్నారు. మంత్రి సూచనలతో సీఎంను కలవడంతో ఎమ్మెల్యే congress లోనే కొనసాగనున్నట్లు ఆ పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అయితే ఈ విషయంలో ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయలేదు ఎమ్మెల్యే. తాను ఏ పార్టీలో ఉన్నది క్లారిటీ ఇవ్వకపోవడంతో ఎమ్మెల్యే అనుచరులు కూడా అయోమయాన్ని ఎదుర్కొంటున్నట్లు చెప్తున్నారు.